ఫ్రెండ్స్, సడన్ షాక్ ఇచ్చిన ఎస్బిఐ ఎస్బిఐ అకౌంట్ ఉన్నవారికి ముఖ్య ప్రకటన రేపటి నుండే. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వాలు ప్రవేశపెట్టేటటువంటి వినూత్నమైన ప్రజా సంక్షేమ పథకాలను ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోపభూయిష్టమైన సమాచారంతో మీ ముందుకు తీసుకొని పోవడం జరుగుతుంది. తద్వారా ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రజా సంక్షేమ పథకంలో భాగమయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. అధిక వడ్డీ రేట్లు కల్పించే స్పెషల్ ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్ను గా పిలిచే అమృత్ కలచ్ని కేంద్ర ప్రభుత్వం తీసుకొని రావడం జరిగింది. టెన్యూర్ డిపాజిట్లపై వడ్డీ రేట్లను 10 బేసిస్ పాయింట్లు తగ్గించడం అయితే జరిగింది. కొత్త వడ్డీ రేట్లు ఏప్రిల్ 15, 2025 నుంచే అమల్లోకి రావడం అయితే జరిగింది. అయితే రెపో రేటు పైన 0.25% వంతు వరకు కూడా ఎస్బీఐ అనేది తగ్గించడం అయితే జరిగింది. మామూలుగా 7 నుంచి 10 సంవత్సరాల మెచ్యూరిటీ టెన్యూర్ డిపాజిట్ పైన 3.5% నుంచి 6.90% వరకు వడ్డీ కల్పన అనేది ఇప్పుడు ఎస్బీఐ ఇస్తున్నట్లు సమాచారం. సీనియర్ సిటిజన్కి 4 నుంచి 7.40 వరకు వడ్డీ శాతం కూడా కల్పిస్తూ ఉంది. 2 లేదా 3 ఏళ్ల టెన్యూర్ కల్పన పైన ఎస్బీఐ కీలక సమాచారాన్ని కూడా ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఎస్బీఐ బ్యాంక్ ఎవరైతే అకౌంట్ ఉన్నారో వీరందరూ వీటిని తెలుసుకునే ప్రయత్నం అయితే చేయండి.